శివాలయానికి అయితే దండం పెట్టుకోవడానికి అయితే ఇద్దరు మొగుడు పిల్లలు ఇద్దరు గంగా గంగాధర్ అయితే వస్తారనమాట. వచ్చి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటున్నారు, పూజ చేయించుకుంటున్నారు అనమాట శివాలయంలో. పంతులు గారేమో పూజ చేసి శివాలయంలో అభిషేకం చేసి అయితే హారతి ఇస్తున్నారనమాట. హారతి తీసుకున్నారు ఇద్దరు కూడా. గంగా గంగాధర్ అయితే చాలా ఆనందంగా దండం పెట్టుకున్నారు, ఎలా అయినా ఇద్దరం కలవాలి, ఒకరికొకరు కలిసి ఉండాలని చెప్పేసి అయితే. అప్పట్లోగా పంతులు గారేమో వాళ్ళిద్దరికీ కూడా హారతి ఇచ్చి దండం పెట్టుకోమని చెప్పేశారు అయితే అనమాట. అక్కడ ఉన్న గంగా గంగాధర్ అయితే దండం పెట్టుకున్నాక బయటకైతే నడుస్తూ ఉన్నారు టెంపుల్ లోపల. అడుగులు అడుగులు ఏడు అడుగులు వేస్తూ వెనకనైతే గంగాధర్ అయితే నడుస్తూ ఉన్నాడు. తనైతే ముందుగా నడుస్తుంది గంగా అయితే. చాలా ఆనందంతో గంగాధర్ అయితే తన కాళ్ళు అడుగుల వైపే తను అయితే నడుస్తూ ఉన్నాడు. అంతలోగా అక్కడికైతే గంగాధర్ అయితే వచ్చి ముడిపడ్డాడు. గంగాధర్ అంటున్నాను, చంగయ్య చంగయ్య వాళ్ళ నాన్న అయితే వచ్చేసరికి ఒక్కసారిగా జిగేలమన్నదనమాట గం గంగాధర్కి అయితే. ఏంట్రా అన్నట్టుగా చూస్తున్నాడు. అతని కళ్ళలో చూస్తే చాలా మాటలు ఎన్ని మాట్లాడారు అని అర్థమైపోతుంది అనమాట. ఆ కోపంతో ఉన్న చంగయ్యని చూసి గంగా అయితే చాలా షాకింగ్లో ఉండి కళ్ళెర చేసిందనమాట. ఏంటి ఇలా ఇతను వచ్చి ముడిపడ్డారు, ఏం జరుగుతుందని. If you like this video please like, share, subscribe friends.